ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కంధము 18 నారయ కృతి ఆరంభంబు. శ్లోకము 93 నుండి 108. భావము: అటువంటి అనంత శక్తిగల విశ్వాత్ముని బొడ్డు తామరలో నేను పుట్టాను. నాకు యజ్ఞం చేయాలనే బుద్ధి పుట్టింది. కాని యజ్ఞానికి అవసరమైన పదార్థాలేవి నా కంటికి కనిపించలేదు. అప్పుడు అతి స్వచ్ఛమైన ఆ భగవంతుని స్వరూపాన్ని దృఢంగా బుద్ధిలో నిలిపి ధ్యానం చేశాను. అప్పుడు నా మనసులో ఒక ఉపాయం తోచింది. యజ్ఞ పశువులు, యాగశాల, యూపస్తంభము, పాత్రలు, మట్టి కుండలు, మూకుళ్ళు, యాగానికి తగిన వసంత ఋతువు, నేయి, వడ్లు మొదలైన ఔషధులు, కాంచనాదులైన వివిధ లోహాలు, నలుగురు హోతలతో కూడిన ధర్మపూర్ణిమాసాది కర్మలు, జ్యోతిష్ఠోమాది నామాలు, మంత్రాలు, సంకల్పము, ఋగ్యజుస్సామవేదాలలోని వషట్కారాలతో కూడిన మంత్రాలు, యాగదక్షిణలు, దేవతా ధ్యానము, దానికి తగిన తంత్రాలు, వ్రతాలు, భూసురులు, దేవతలను ఉద్దేశించి చేసే కర్మ సమర్పణము, బోధయానాది కల్పగ్రంథాలలోని కర్మక్రమము, యజ్ఞానికి కావలసిన ఇతర సంబరాలు, ఇవన్నీ ఆ పరమేశ్వరుని అవయవాలుగా కల్పించాను. ఆపై శాస్త్రోక్త విధిని అనుసరించాను. యజ్ఞం శరీరమైనవాడు, యజ్ఞానికి ఫలితాన్నిచ్చేవాడు ప్రభువు, కర్త అయినట్టి ఆ భగవంతుని యజ్ఞపురుషునిగా చేసుకున్నాను. ఆ యజ్ఞాన్ని ఆయనకే అర్పించాలనే బుద్ధితో మానసయజ్ఞం చేశాను. బ్రహ్మదేవుడు నారదునికి విశ్వప్రకారం వివరించి చెప్తున్నాడు. ఇది నారయ పూరించిన భాగంలోనిదని అంటారు. అప్పుడు మరీచి మొదలైన ప్రజాపతులు నేను చేసిన యాగం చూసి తాము కూడా ఉత్సుకులై ఆ భగవానునికి ప్రీతి కలిగేటట్లు యజ్ఞం చేశారు. అది చూసి స్వయంభువుడు మొదలైన మనువులు, దేవతలు, దానవులు, రాజులు, మనుష్యులు మున్నగువారు అందరూ వాళ్ళ వాళ్లకు ఇష్టమైన దేవతలను కొలుస్తూ సాటిలేనివాడు యజ్ఞపురుషుడు అయిన లక్ష్మీనాథునికి ఫలం చెందేలాగా మహానిష్టతో యజ్ఞాలు చేశారు. స్పష్టమైన తంత్రరూపం కలవాడు, ఇతరులకు వ్యక్తం కానివాడు, తుది లేనివాడు, పుట్టుక లేనివాడు, చ్యుతి లేనివాడు, జగదీశ్వరుడు, అవ్యయుడు అయిన శ్రీహరి దేవతలకు సేవింపదగినవాడు, యజ్ఞ ఫలాలను అనుగ్రహించేవాడు కావడం వల్ల పైన చెప్పిన వారందరూ ఆయనను ఉద్దేశించే యజ్ఞాలు చేశారు. నారద, పవిత్ర చరిత్రుడా, పరమేశ్వరుడు నిర్గుణుడు అయినా జగత్తులను సృష్టించడానికై నేర్పుతో ఆయన తన మాయా ప్రభావం వల్ల గుణసహితుడవుతున్నాడు. అందువల్లనే ఆయన భగవంతుడు అని చెప్పబడుతున్నాడు. పుత్రుడు నారదునికి విష్ణుతత్వాన్ని బ్రహ్మదేవుడు ప్రబోధిస్తున్నాడు. విశ్వమే తానైనవాడు, విశ్వమునకు ప్రభువు, విశ్వమంతయు నిండి ఉండువాడు, సర్వమునకు నడిపించువాడు, విశ్వమును వ్యాపించి ఉండువాడు, పుట్టుకలేనివాడు అయిన ఆ విష్ణువు ఈ జగత్తు లోపల ఉండును. జగత్తు సమస్తము ఆ విష్ణుని లోపలనే మిక్కిలి ప్రకాశిస్తూ ఉండును. ఆ దేవదేవుని ఆనతిని అనుసరించి చరాచర ప్రాణులతో కూడిన ఈ సృష్టిని నేను విస్తారంగా సృజిస్తున్నాను. ప్రభావ సంపన్నుడైన విష్ణువు దీనిని పోషిస్తున్నాడు. పార్వతీనాథుడైన శివుడు దీనిని లయింపచేస్తున్నాడు. పద్మనాభుడు మొదటి వేలుపు, అచ్యుతుడు అయిన శ్రీహరి సృష్టి స్థితి లయాలకన్నిటికీ మూలహేతువై ఆ మూడు విధాలైన శక్తులతోనూ కూడి ఉంటాడు. నీవు నన్ను అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతాను విను. కుమారా, ఈ సమస్త విశ్వానికి ఆధారభూతమైనది పరబ్రహ్మము ఒకటే సుమా. పుత్ర, శ్రీహరి భగవానుడు అంతములేనివాడు, దయాసముద్రుడు, సృష్టి అనే కార్యానికి కారణభూతమైనవాడు. ఆలోచించి చూచినచో ఆ ప్రభుని కంటే శ్రేష్ఠుడైన వాడు ఇంకొకడెవ్వడూ లేడు. ఇప్పుడు నేను చెప్పినదంతా నిజం, నేను అసత్యమాడను. పండితస్తుతి పాత్రుడవైన ఓ నారదా విను. కోరి ఆ భగవంతుని గుణాలను ధ్యానించడం వల్ల కలిగిన ప్రభావంతో నేను ఏమి పలికినా అదంతా నిజమే అవుతుంది. ఓ బుద్ధిమంతుడా, నా ఇంద్రియాలు ఏ సందర్భంలో కాని పొరపాటున కూడా అసత్యం వైపు ప్రసరించవు. అంతేకాదు, నా శరీరం వేదంతో సమానం. దేవేంద్రునికి కూడా ఇది నమస్కరింపదగినదయ్యింది. సంసార సాగరాన్ని దాటించేది, శుభాలకు హేతువైనది, సమస్త సంపదలను సమకూర్చేది అయిన ఆ దేవాది దేవుని పాద పద్మయుగలానికి నేను భక్తి భావంతో ప్రణామాలు చేస్తున్నాను. నేను ఆ పద్మలోచనుని కుమారుడనే, ప్రజాపతినే, యోగ విద్యలో నేర్పరినే అయినను నా పుట్టుక ఎలా జరిగిందో నేను తెలుసుకోలేకున్నాను. ఇక ఆ ప్రభుని ప్రదీప్త ప్రభావం ఎలా తెలుసుకోగలను? ఆ లక్ష్మీనాథుడు కల్పించిన ఈ ప్రపంచం కొంచెం కొంచెం నాకు గోచరిస్తున్నది. ఓ మునివర, 1000 మాటలెందుకు, ఇది విను. విశ్వస్వరూపుడైన ఈ పరమేశ్వరుడు తన మాయా వైభవాన్ని కడముట్టా తానే గ్రహించలేడు. ఇది వాస్తవం. అలాంటప్పుడు నేను కాని, మీరు కాని, ఇంద్రాది దేవతలు కాని, కడకు శివుడు కాని మన జ్ఞానంతోటి, క్రియలతోటి, ఉపాయాలతోటి సత్యంగా తెలుసుకొనుట సాధ్యమా? ఆ మహాత్ముడైన పద్మనేత్రుడు సర్వజ్ఞుడు కదా, తన మహిమ ఆయనకెందుకు తెలియదు అని నీవు ప్రశ్నించవచ్చు. ఆ విషయం వివరిస్తాను విను. ఆకాశం తన సరిహద్దులను తెలుసుకోలేదు. అదేవిధంగా భగవంతుడు తన సమగ్రతను తానే ఎరుగలేడు.
సరిహద్దులను ఎరుగదు అన్నంత మాత్రాన ఆకాశ సర్వవ్యాప్తిత్వాన్ని కాదనలేము కదా. అలాగే తన అంతు తనకే తెలియదు అన్నంత మాత్రాన భగవంతుని సర్వజ్ఞత్వానికి లోటు వాటిల్లదు. బ్రహ్మదేవుడు నారదునికి భగవత్తత్వం ఉపదేశించే సందర్భంలో ఇలా చెప్తున్నాడు. భగవంతుడు సర్వజ్ఞుడు కనుక తన పరిధి వ్యాప్తుల పరిమితులు తెలియవు అనడంలో అసంభవం ఏమీ లేదు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.